ఓకేనండి, ఈ లెక్కను చూసుకుంటే మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నారు మీరు. సో ఇప్పుడు మన అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి సూర్యప్రకాష్ గారి గురించి మీరు ఏమంటారు?
సూర్యప్రకాష్ గురించి, సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఒక పిల్లి బోస్ గారు తనయుడిగా రాజకీయంలోకి రావటం జరిగింది.
ఇది
ఆయనకి గత చరిత్ర లేదు, గత చరిత్ర లేదు. ఆయన ఎంతసేపు బోస్ గారు అనే వ్యక్తి దగ్గర కొంత నీతి ఉంది. ఆ నీతిని ఇతను ఏ రకంగా ఉపయోగించుకున్నాడంటే, కొన్నాళ్ళు వాళ్ళకి జాబులు ఇస్తానని చెప్పి డబ్బులు తీసుకోవటం, వీళ్ళకి జాబులు ఇస్తానని డబ్బులు తీసుకోవటం, అడ్డంగా దొరికిపోవటం, అంతే తప్పించి ఇతను ఒక ప్రముఖ వ్యక్తి కాదు, మంచివాడు కాదని ఏదైతే బోస్ గారు దూరంగా పెట్టారో దూరంగా పెట్టడం జరిగింది. తదుపరి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉండిపోయాడు. రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఒక వ్యక్తి ఇక్కడ పార్టీకి పోటీ చేయడానికి కావాలి కాబట్టి ఇక్కడ వేణు గారు ప్రజల్లో లేకపోవటం వల్ల ఆయన దూరం అయ్యాడు కాబట్టి ఈయన్ని అభ్యర్థిగా రోజున ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇతని వెనకాల చరిత్ర లేదు. ఒక్క నేమ్ ఏంటంటే బోస్ గారు అబ్బాయి అంతే. అతనికి అంతకు మించి ప్రజలకు సేవ చేసింది లేదు, ఎవరికి కూడా తెలియని విధానం. అతను కొంచెం రాజకీయంగా కూడా బుర్ర ఎదగలేదు. అతనికి ఏం మాట్లాడతాడో అతనికే తెలియదు. ఆ పరిస్థితి అయింది. అందుకే ప్రజలు తిరస్కరించారు.
మరి బోస్ గారు అంటున్నారు కాబట్టి మీరు ఈ రాజకీయాలు రాకుండానే బోస్ గారికి మీకు ఎప్పుడైనా టచ్ ఉందా? ఎప్పుడైనా మాట్లాడుకోవడం జరిగింది?
బోసు గారికి మాకు సుభాష్ గారు తాతయ్య గారు అంటే మా నాన్నగారు, మా నాన్నగారి దగ్గర నుంచి కూడా ఆయనకి మేము, మా నాన్నగారు బోస్ గారు కాంగ్రెస్లో ఉండేవారు. అప్పటి నుంచి కూడా బోస్ గారు ఇక్కడ అప్పుడు పోటీ చేశారు. అప్పుడు గుత్తుల సూర్యనారాయణ బాబు గారు ఈయనకి పోటీగా రావటం జరిగింది. ఆ టైంలో కూడా మా ఫాదర్ ఇక్కడికి వచ్చి వాళ్ళిద్దరికీ సక్కీ పరిచి బోస్ గారితోటి బోస్ గారిని ఎలా ఎలక్షన్లో నిలబెట్టి పోటీ చేయించే విధానం కూడా మా ఫాదర్ దగ్గర నుంచి ఉంది. మా ఫాదర్ కూడా బోస్ గారికి చాలా సన్నిహితుడు, అతి సన్నిహితుడు. అలాగే సుభాష్ అంటే బోస్ గారికి కూడా చాలా ఆకర్షణ. సుభాష్ పెట్టి ప్రతి మీటింగ్కి అలాగే వనభోజనాలకి అట్లకి వచ్చి మొత్తం వనభోజనాలు అంటే సుభాష్ పెట్టిన వనభోజనాలకి మొదటిసారి మొదటి సంవత్సరం 1,00,000 మంది రావటం జరిగింది. మొన్న ఎలక్షన్ అయిన తర్వాత సంవత్సరం 1,50,000 మంది వచ్చారు వనభోజనాలకి.
వనభోజనాలకి. ఎస్
అదైనా ఒక్క శెట్టిబలిజ జాతీయులు, ఆ రికార్డు అది.
సార్,
ఆ రికార్డుకి బోస్ గారు కూడా ముందర దానికి రావటం జరిగింది. ఆయన కూడా ఆ రోజున చెప్పాడు సుభాష్ గారి ఫోటో పట్టుకుని, ఈ యొక్క కులానికి ఈ యొక్క ముందరకు తీసుకెళ్లే నాయకుడు సుభాష్ ఒక్కడే, మా తరం తర్వాత ఇంకెవరు లేరని ఆయన చెప్పడం కూడా జరిగింది.
ఎస్ సార్, అవును.
ఆ రోజున అది కూడా మాకు ప్లస్. ఇవాళకి కూడా మాకు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ బోస్ గారు అయితే ఆయనకి కితాబ్ ఇచ్చాడో ఆ కితాబ్ మీదే మాకు కూడా బాగా ఇక్కడ పరిచయాలు పెరిగాయి.
మరి ఇక మీద రామచంద్రపురంలో మీరు చేయబోయే కార్యక్రమాలు ఏంటి?
రామచంద్రపురం నియోజకవర్గంలో మేము వచ్చేటప్పటికి చూసుకుంటే ఒక రోడ్డు లేదు, ఒక డ్రైన్ లేదు. నియోజకవర్గ పరంగా ఇంత అధ్వానమైన నియోజకవర్గం ఏదైనా ఉన్నదంటే మేము వచ్చేటప్పటికి ఈ యొక్క నియోజకవర్గంలో మేము చూసేటప్పటికి ఈ పనులన్నీ మేము చేయగలుగుతామా, మన 5 సంవత్సరాల్లో చేయలేమా అన్న ఒక భయం కూడా పుట్టుకొచ్చింది ఈ నియోజకవర్గానికి చూస్తే. కారణం ఏంటంటే నేను చాలా నియోజకవర్గాలు చూశాను, ఇంత రోడ్లు లేకుండా మట్టి రోడ్ల్లోనూ పుంత రోడ్ల్లోనూ ఇబ్బందులు పడుతూ గుంతల్లోనూ గోతుల్లోనూ మేము ఒక క్యాన్వాసింగ్ తిరిగే టైంలోనే చూశాను నేను. ఏ రోడ్డుకి వెళ్తారన్నా ఎక్కడికి వెళ్తారన్నా కారు వెళ్ళని పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన నియోజకవర్గంలోకి వచ్చావేంటి అన్నది ఒక దౌర్భాగ్యం. అంటే ప్రజల పరంగా, వ్యక్తుల పరంగా కాదు, రోడ్ల పరంగా, వర్కుల పరంగా పూర్తిగా అన్ని రోడ్లు పాడై ఉన్నాయి, అన్ని డ్రైన్లు పాడై ఉన్నాయి. అర్బన్ చూసుకుందారు, టౌన్కు చూస్తే ఒక్క సరైన డ్రైనేజీ లేదు, రోడ్లు లేవు, టౌన్లోనే రోడ్లు లేవు.
ఎస్,
ఈ పరిస్థితి ఏ నియోజకవర్గంలో ఉండదు. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఈ సంవత్సరం 3 నెలల కాలంలో కూడా మెయిన్ అనుసంధానమైన రోడ్లన్నీ కూడా ఒక్కో రోడ్డు ఒక్కో రోడ్డు పట్టుకొచ్చి ఇప్పుడు వరకు 126 కోట్లు ఈ సంవత్సరం 3 నెలల కాలంలో 126 కోట్లు రోడ్ల కోసం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని పట్టుకుని వచ్చి అత్యధికంగా మన నియోజకవర్గంలో 126 కోట్ల వర్కులు, రోడ్ల వర్కులు జరిగాయి
ఓన్లీ మన రామచంద్రపురం నియోజకవర్గంలో.
రామచంద్రపురం నియోజకవర్గంలో.
Yes sir.
అదంతా కూడా మీకు కావాలంటే మీకు పేపర్ పరంగా కూడా ఇస్తాను నేను.
Yes sir.
ఈ లోపల మరలా ఇప్పుడు ఒక 60 కోట్లు రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయి. త్వరలో నెల నెల 15 రోజుల్లో ఆ రోడ్లు కూడా మొదలు పెడతారు. మా ధ్యేయం ఏంటంటే రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా 3 సంవత్సరాలు పూర్తయ్యేదడికి ఈ రోడ్డు గుంతలతో ఉన్నదని పరిస్థితి లేకుండా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో డ్రైన్లు కూడా ఇక్కడ డ్రైన్ లేదు అని అనిపించుకోకుండా చేయాలన్న ఉద్దేశంతో ముందరికి వెళ్ళటం జరుగుతుంది. రోడ్ల పరంగా, అభివృద్ధి పరంగా చేయాలన్న కృషి మీద ఉన్నాం. అదే కృషి మీద ఈవేళ కలెక్టర్ సదస్సులో కూడా మినిస్టర్ గారు ఆ విషయం మీద కూడా కలెక్టర్లతోటి, సీఎం గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఎంతసేపు ఆయన తపన నియోజకవర్గంలో రోడ్ల కోసము, డ్రైన్ల కోసం ఫండ్స్ తీసుకొచ్చి మొదలు చేయాలన్న తపనలో ఉన్నారు. తదుపరి అలాగే చాలా మట్టుకు మేము చూసిన మట్టుకు ఏంటంటే ఎవరికి కూడా ఏ కమ్యూనిటీకి కూడా ఈ కమ్యూనిటీ హాల్స్ లేవు.
అవును.
మేము ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మాకు కమ్యూనిటీ హాల్ లేవు, మాకు రోడ్డు లేదు. ఇదే పరిస్థితిలో మేము నడుస్తున్నాం. నడుస్తుంటే ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వెళ్తాం. అలాగే అతి ముఖ్యమైన దారుణమైన వ్యవస్థ ఏంటంటే ఒక్క ఊరిలో కానీ ఒక వార్డులో కానీ శ్మశానిక వాటిక అన్నది అడుగు పెట్టడానికి దుర్భరంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాయి. అవన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేసుకుంటూ 5 సంవత్సరాల్లో అభివృద్ధి పరంగా కూడా మేము ముందుకెళ్ళాలని మేము చాలా బాగా కృషి చేస్తున్నాం దీన్ని. ఈ కృషి చేసే భాగంలో కూడా మాకు ప్రభుత్వం నుంచి కూడా అండదండలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి, మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కూడా అందరు అండదండలు బాగా ఉన్నాయి. ఆ ముఖ్య ఉద్దేశంతో అలాగే అభివృద్ధి సంక్షేమ పరంగా కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వాట్సాప్ సూపర్ 6 అన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి.
Yes sir.
అలాగే మన నియోజకవర్గంలో మన నుంచి కూడా ఒక మినిస్టర్గా, ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ నిరుద్యోగం ఉండకూడదన్నది 5 సంవత్సరాల్లో పూర్తిగా నిరుద్యోగ నిర్మూలన చేయాలి. మహిళలందరూ కూడా తన కాళ్ళ మీద తను నిలబడి ఎవరి కాళ్ళు కూడా ఒక కుటుంబానికి చేదోడువాదోడుగా ఒక కుటుంబ మిషన్లు అవనివ్వండి, మగ్గం వర్క్లు అవనివ్వండి, బ్యూటీ పార్లర్ అందరికీ కూడా లోన్లు వచ్చేలా చేసి మేము అన్నీ కూడా ఎదరికి తీసుకెళ్లాలని ఓ మార్గంలో పయనిస్తున్నాం. సక్సెస్ అవుతాం కూడా అని సగౌరవంగా చెప్తున్నా.
మరి రామచంద్రపురం ప్రజలకి మీరు ఏమేమి పోతున్నారు ఈ రాబోయే కాలంలో?
రామచంద్రపురం ప్రజలకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీకు ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే ఇక్కడ సుభాష్ గారు ఉన్నారని ఒక విషయం మర్చిపోద్దు. ఎవరికి ఏ ఆపద ఉన్నా సరే, ఆర్థికంగా ఇబ్బందులున్నా సరే, ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఉన్నా సరే సుభాష్ ఒక అనే వ్యక్తి ఉన్నాడు. ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్ చాలు. ఆయన నియోజకవర్గంలో లేకపోతే నాకు ఒక ఫోన్ కాల్ చాలు. ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వచ్చినా సరే వెంటనే రియాక్ట్ అవుతాము. ప్రజల్ని వాళ్ళ యొక్క ఆరోగ్యంలో కానీ, విద్యలో కానీ, లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో కూడా కానీ వాళ్ళకి అండగా ఉంటామని. ఇది ఒక మళ్ళీ 5 సంవత్సరాలు వచ్చిందంటే మాకు ఓటేస్తారనే ప్రలోభం కాదండి ఇది.
Yes sir.
మనల్ని ఏ ప్రజలైతే మనకు బ్రహ్మరథం పట్టి నియోజకవర్గంలో తీసుకొచ్చారో ఆ ప్రజలందరికీ ఏ అవసరమైనా సరే పూర్తిగా అందుబాటులో ఉండవని నేను తెలియజేస్తాను. అలాగే చిరు వ్యాపారులు ఉన్నారు. రోడ్డు మీద వర్షానికి తడిసి ఎండకి ఎండి వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారులందరికీ కూడా ఒక అర్బన్లోనే కాదు, ఒక ముఖ్యమైన పల్లెల్లో కూడా వాళ్ళకి షెల్టర్ కల్పించాలనే ఉద్దేశంతో ఒక కంటైనర్లు మేము తయారు చేయించి సత్యం ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ కొన్ని కంటైనర్లు తయారై ఉన్నాయి. త్వరలో అందరికీ ఇచ్చుకుంటూ వెళ్తాం. ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే కంటైనర్లో సిరి వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ కూడా బాసటగా ఉంటామని, అందరికీ కూడా లోన్స్ ప్రభుత్వ పరంగా త్వరలో బీసీ కార్పొరేషను, ఎస్సీ కార్పొరేషను, అలాగే బ్రాహ్మణ అన్ని వర్గాలకి కూడా కార్పొరేషన్ లోన్లు త్వరలో రాబోతున్నాయి అధికంగా. అవన్నీ కూడా మేము బీదలకు అందజేసి వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేసుకునేలాగా, అలాగే వ్యవసాయ పనిముట్లు కూడా అలా ఇచ్చేలాగా ఆల్రెడీ మేము గోకులం షెడ్లు ఇస్తున్నాం. గోకులం షెడ్లు ఎవరికి అవసరమైనా సరే వాళ్ళ పాడి పరిశ్రమకి గోకులం షెడ్లు ఇవ్వటం జరుగుతుంది.